మొట్టమొదటిగా చూడండి, ఆ బాక్స్ మీద పాపం అని రాసింది. తర్వాత పాప్ హిందీలో రాసింది. తర్వాత సిన్ ఇంగ్లీష్లో, తర్వాత అమాస్టియా అని గ్రీక్లో రాయబడి ఉంది. ఇప్పుడు ఈ స్కిట్ ఏంటనేది మనం చూస్తాం. ఒక చక్కగా కాలేజీకి చర్చికి వెళ్ళేటువంటి ఒక యవనస్తురాలు ఆ పాపంలో ఎలా పడిపోయింది అనేటి కొన్ని విషయాలు చూద్దాం.
బుక్ అక్కడ. మైక్లో చెప్పనమ్మా, నేను చెప్పను మైక్లో, నాకు భయం మైక్లో చెప్పాలంటే.
కాలేజీకి వెళ్ళాలి, టైం అవుతుంది, త్వరగా వెళ్ళాలి. ఇదేంటి పాపమా? సర్లే.
మళ్ళీ వెళ్తుంది రెండో రోడ్డు.
ఇదేంటి పాపమా? నిన్న కూడా ఇలాగే ఉంది. సరే చర్చికి వెళ్ళి వచ్చినాక చూద్దాంలే. ఇదేదో భలే వింతగా ఉంది, ఒకసారి తాకి చూద్దాం.
అంటే ఇప్పుడు ఆ పాపంలో పడిన తర్వాత ఆ పరిస్థితి మారిపోయింది, మళ్ళీ ఇంకా లోకంలో పడుతున్నట్లు.
నాకేమైంది? నేను ఎలా చేస్తున్నానేంటి?
గెలవకూడదు.
హాయ్, నువ్వు చాలా బాగున్నావు. Thank you. Bye.
అప్పుడు దాకా కాలేజీకి వెళ్ళి చక్కగా చర్చికి వెళ్ళే అమ్మాయి పాపంలో పడ్డాక సెల్ఫీలు, బాయ్ ఫ్రెండ్ అని చాలా లోకంలో పడిపోయినట్లుగా ఆ పాపంలో పడిపోయిందండి.
నాకేమైంది? నన్ను కాపాడడానికి ఎవరు వస్తారు? మా ఫ్రెండ్కి ఫోన్ చేద్దాం.
హలో, చెప్పు మ్యాగీ.
నేను ఇక్కడ ఒక భూమిలో పడిపోయాను, నన్ను వచ్చి కాపాడగలరా? ఓకే.
అయ్యో పాపమా, ఏంటి ఇందులో పట్టుకున్నావు?
నన్ను కొంచెం లాగరా?
స్నేహితులు వచ్చారండి. ఆ పాపంలో నుంచి లాగగలరేమో అని ట్రై చేస్తున్నారు. చాలు. స్నేహితులు ఆ లాగలేక తన ఫ్రెండ్స్ వచ్చారు. ఆ పాపంలో నుంచి లాగలేక ట్రై చేశారు, చాలా ట్రై చేశారు, కానీ లాగలేక వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక డాన్సర్ వస్తున్నాడు.
Hello dancer, hello dancer,
మనకేం
hello dancer, నాకు కొంచెం హెల్ప్ చేయరా?
నేను మీకు ఏ హెల్ప్ చేయగలను?
నన్ను కొంచెం దీంట్లో నుంచి లాగరా?
డాన్సర్ వచ్చిందండి. చాలా మంచి డాన్స్ మాస్టర్ అయినప్పటికీ కూడా తనను పాపంలో నుంచి లాగలేకపోయింది డాన్సర్. సో వెళ్ళిపోయింది. కానీ ఇంకా అమ్మాయి పాపంలోనే ఉంది, చాలా సాడ్ పరిస్థితిలో ఉంది, బాగా ఏడుస్తుంది. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. పాపంలో పడిపోయాను, ఎవ్వరూ లాగలేకపోతున్నారు. ఇప్పుడు సింగర్ వస్తుంది.
లా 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 లా.
Hello singer, hello singer.
మీకేమన్నా సమస్య?
అవును, నేను దీనిలో పడిపోయాను, కొంచెం నన్ను కాపాడరా.
నా వల్ల కావట్లేదు, నేను వెళ్ళిపోతా.
మంచి సింగర్ వచ్చిందండి, కానీ తన వల్ల కూడా కాక వెళ్ళిపోతుంది. ఒక డాక్టర్ వస్తుందండి, నా వల్ల ఏమన్నా అవుతుందేమో, ఈ పాపం ఈ యొక్క ఊబిలో నుంచి బయటికి లాగడానికి నా వల్ల ఏమన్నా అవుతుందేమో అని డాక్టర్ వస్తుంది.
Hello doctor, hello doctor.
Tablet, నీకేం సమస్య? నీకేమైనా టాబ్లెట్లు కావాలా, ఇంజక్షన్ చేయాలా?
నాకు ఏమీ వద్దు, నన్ను దీంట్లోంచి కొంచెం లాగవా?
డాక్టర్ వచ్చిందండి, అయినప్పటికీ కూడా డాక్టర్ లాగలేకపోయింది. ఇప్పుడు పొలిటీషియన్ లీడర్ వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు. ఎమ్మెల్యే గారికి జై.
హాయ్ హాయ్ నమస్కారం.
ఎమ్మెల్యే గారండి,
హాయ్ హాయ్ నమస్కారం. హలో ఎమ్మెల్యే గారు,
ఎమ్మెల్యే గారు అసిస్టెంట్ వెనకాతల.
ఎమ్మెల్యే గారు, నన్ను కొంచెం కాపాడగలరా మీరు?
ఏంటమ్మా నీకేం సమస్య?
నన్ను కొంచెం ఊబిలో నుంచి లాగరా?
రే నువ్వు తిరగరా.
తనకున్న పొలిటీషియన్ పలుకుబడిని బట్టి తనని లాగడానికి ట్రై చేసింది, లాగలేకపోయారు, వెళ్ళిపోతున్నారు.
ఏ జాయ్,
బాగా ఏడుస్తున్నారు, ఎవరు లాగలేకపోతున్నారు. ఇంతమంది వచ్చారు, అయినప్పటికీ కూడా ఎవ్వరు లాగలేకపోయారు, పాపంలో నుంచి తీయలేకపోతున్నారు అని ఏడుస్తున్నారు.
అరే
ఇప్పుడు ఒక టీచర్ వెళ్తున్నారు.
రే
హలో టీచర్ గారు.
మీరు ఇటు నుంచి వెళ్ళబాకండి, వీడియోలో పడతా. వెనక నుంచి వెళ్ళ, ఇటు నుంచి వెళ్ళండి.
పడిపోయావా?
అలా చెప్పు, వాళ్ళిద్దరికి చెప్పు ఇటు నుంచి వెళ్ళమని.
అవును టీచర్, కొంచెం నన్ను లాగరా?
రే.
రారా. అటు నుంచి కాదు, నా వెనక ఇటు నుంచి రండి, ఇటు నుంచి వెళ్ళండి.
ఎప్పుడో చిన్నప్పుడు తన దగ్గర చదువుకున్న స్టూడెంట్ అండి.
వెళ్ళండి. అరే ఇటు వెళ్ళరా, ఇటు నుంచి.
తను ట్రై చేసింది పాపంలో నుంచి తీయడానికి, అయినప్పటికీ కూడా తీయలేకపోయారు. ఇప్పుడు బాడీ బిల్డర్ వస్తాడు, తనకున్న బలాన్ని బట్టి నేను ఇంత బలవంతుణ్ణి కదా, నేను లాగుదామని వస్తాడు.
నేనే బలవంతుణ్ణి, ఎవరినన్నా ఓడించగలను.
హలో బ్రదర్, కొంచెం నన్ను లాగలరా?
ఏదన్నా చిటికలో చేరేస్తా, ఏదన్నా చిటికలో చేరేస్తాను.
బాడీ బిల్డర్ ట్రై చేస్తున్నాడు లాగడానికి, చాలా బలవంతుడు. ట్రై చేయి, ఇటు కూడా ట్రై చేయి, నువ్వు బలవంతుడు కదా. బాడీ బిల్డర్ వచ్చాడు, చాలా బలవంతుడు అనుకొని వచ్చాడు.
వెనక నుంచి వెళ్ళు, అటు నుంచి వెళ్ళకు, ఇటు నుంచి రా.
కానీ ఇప్పుడు పోలీస్
పోలీస్
వస్తున్నాడు.
అరే అటు బాటిల్ లేవా?
నేనే పోలీస్.
అరే ఏంట్రా మీరు?
పోలీస్
హలో పోలీస్ గారు,
నీకేమైనా సమస్య?
నేను దీంట్లో పాపంలా అనే ఒక దాంట్లో నేను పడిపోయాను, నన్ను కొంచెం లాగలరా?
లాగేస్తా.
నన్ను ఎవరు కాపాడలేకపోతున్నారు, ఇంకెవరైనా వస్తే బాగుండు.
వెళ్ళరా.
అది బాటిల్ లేదురా, బాటిల్ ఏది?
వద్దురా, సంచులో కవర్లో పెడతా. అటు ఇటు ఒక రౌండ్.
ఏ బ్రదర్,
ఏంటి వస్తున్నా, ఆగు.
నన్ను కొంచెం దీనిలో నుంచి లాగగలరా?
ఇదిగో పట్టుకో.
ఈయనెవరో మీకు అర్థం కాలేదు కదండి.
నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నా.
ఒక ఆయన అటుగా వెళ్తూ తాగేసి ఊక్కుంటూ అటుగా వెళ్తున్నాడు. నేను తాగున్నాను కదా బలవంతుణ్ణి, నేను లాగేద్దాం అనుకున్నాడు. కానీ ఏమాత్రం తన వల్ల కాలేదు. ఇంకా బాగా ఏడుస్తుంది అమ్మాయి, ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. ఇంకెందుకు, ఏమన్నా చేసుకొని చనిపోదామా, ఈ పాపంలో పడిపోయాను, అయ్యో ఈ లోకాశలనే పాపంలో నేను పడిపోయాను, ఇప్పుడు ఏమి చేయ దగ్గరికి వెళ్తున్నారు.
దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. ఆయన సమస్త మానవాళిని కాపాడటం కోసం తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు.
పాస్టర్ గారు,
ఎవరు? ఏంటమ్మా?
నేను పాపం అనే ఊబిలో పడిపోయానండి.
పర్వాలేదు, యేసయ్య రక్షిస్తాడు. దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని లోకానికి పంపించి మన పాపములను ఆయన తన మీద వేసుకొని ఆయన చనిపోయి శిలువలో రక్తం కార్చాడు. నువ్వు కూడా నీ పాపాలు ఒప్పుకొని నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగించుకుంటే గనక ఈ పాపం నుంచి ఆయన నిన్ను బయటకు లాగుతాడు. మరి నువ్వు నీ పాపాలు ఒప్పుకొని రావడానికి సిద్ధంగా ఉన్నావా?
ఉన్నాను.
సరే, కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను. మహాగణుడైన దేవా, స్తుతులు స్తోత్రములు ప్రభువా. నా కుమార్తెను మీ యొక్క రక్తములో కడిగండి, దీవించి ఈ పాపపు ఊబిలో నుంచి బయటకు మీరు నడిపించి నీ నామాన్ని మహిమ పొందుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మెల్లగా బయటకు వచ్చి. వావ్, ఎంతో అద్భుతంగా యేసయ్య. మరి పాపంలో నుంచి మన స్నేహితులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవ్వరూ రక్షించలేరు. కేవలం యేసయ్య యొక్క సిలువ రక్తము చేత మాత్రమే. ఇక ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంకా పాపములో ఉండి ఏమైనా సమస్యలు ఉంటే కనుక యేసయ్య ఖచ్చితంగా రక్షించగలడు. మరి ఈ యొక్క స్కిట్ ద్వారా మనకు అర్థమైంది కదా అందరికీ. మరి పిల్లలు మరి యేసయ్యను ఎలా కనపరిచారో మన జీవితంలో యేసు ప్రభువుని అంగీకరిద్దాం, మనకున్న పాపం నుంచి బయటకు వద్దాం. అందరికీ వందనాలు.